తులారాశి వారు నూతన ఆంగ్లనామ సంవత్సరంలో అష్టమి అమావాస్య తిథి యందు ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయనగా చిత్తా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, స్వాతి నక్షత్రంలోని 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదములు కలిపితే తులారాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది. అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం. రా, రి, శ్రీ, రు, రే, రో, తా, తి, తు, తే అక్షరాల వారందరూ కూడా తులారాశి జాతకులే. తులారాశి యొక్క అధిపతి శుక్రుడు. వీరికి ధనావాకు కుటుంబ స్థానంలో బుధ శుక్ర సంచార స్థితి ఉండడం వలన ధనపరమైనటువంటి యోగము, వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, నూతన పెట్టుబడుల్లో, బ్యాంకు లోన్లు అందడము, గృహ భవన నిర్మాణ క్రయ విక్రయాల్లో అదృష్టవంతులు వీరే అని చెప్పడంలో ఏమాత్రము సందేహమే లేదు. తృతీయంలో రవి కుజ సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రుల మాట, గురువుల మాట, వీరి క్షేమాన్ని గురించి ఎవరైతే ఆలోచన చేస్తున్నారో వారి సలహాలు తీసుకొని ఏమైనా మీరు పని చేసినట్లయితే మీకంతా మంచి కలుగుతుంది అని చెప్పి గమనించాలి. పంచమ స్థానంలో శనీశ్వర స్వామి వారు స్వక్షేత్రకంగా ఉండడం వలన వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో అన్నింటా విజయం మీ సొంతం కాబోతుంది. అలాగనే తల్లిదండ్రుల నుంచి వచ్చేటువంటి ఆస్తులు కానీ, పిత్రార్జితం కానీ, ఉద్యోగం కానీ, గవర్నమెంట్ పరమైనటువంటి ధనం మీకు వచ్చే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. ఆరవ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు, అప్పులు పుచ్చుకోవద్దు. రెండింటి వలన రాబోయే కాలంలో గడ్డు కాలమే చవిచూసే పరిస్థితి చాలా అధికంగా ఉంది. సప్తమ స్థానంలో గురు సంచార స్థితి ఉండడం వలన వివాహ ప్రయత్నాలు కలిసి రావడం, విదేశాలకు వెళ్ళాలనే అదృష్టం మీకు సొంతం పట్టడం, సభల యందు సమావేశాల యందు పాల్గొంటూ అద్భుతమైన జీవితానికి మీరే కేంద్రబిందు అవుతారు అని చెప్పి గమనించాలి. అలాగా వ్యయంలో కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన, ఎవరో ఏదో అనుకుంటున్నారు, నా యొక్క ప్రతి జీవితంలో వాళ్ళు నన్ను క్వశ్చన్ మార్క్ చేస్తున్నారు అని చెప్పి నేను అనుకుంటున్నారు. కనుక మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. అది మంచిది అనిపిస్తే స్వీకరించండి, చెడు అనిపించింది మౌనంగా ఉండండి. రాబోయే కాలంలో శత్రువులను పెంచుకోకుండా ఉండే ప్రయత్నం చేయండి. అలాగా సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, గృహ భవన నిర్మాణ సేవారంగ కార్యక్రమాల్లో పనిచేసేటి వారందరికీ కూడా ఇది చాలా యోగదాయకమని చెప్పి గమనించాలి.
జనవరి కాలంలో కొద్దిపాటి శీతాకాలంగా ఉండడం వలన జలుబు సమస్యలు, ఆరోగ్య సమస్యలు వెంటాడే పరిస్థితి ఉంటుంది. సకాలంలో తిండి, సకాలంలో నిద్ర, తగు వ్యాయామం అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి. అలాగా ఈ అష్టమి తిథి అమావాస్య తిథి తులారాశి జాతకులు వీలైనంత వరకు ప్రతి సూర్యోదయంలో సూర్య నమస్కారం అవసరం. కళవు వెంకటనాయక అన్నట్లుగా వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పించడం, కాళభైరవ స్వామి వారికి కూష్మాండంలో దీపాన్ని పెట్టినట్లయితే ఐశ్వర్యానికి, ఆనందానికి స్వాగతం పలుకుతూ శత్రువులను నిరోధించే పరిస్థితి అధికంగా ఉంటుందని చెప్పి గమనించాలి.